ఆకు వాడిపోయే జీవితం మనకొద్దు, మోడు బారిపోయే జీవితం మనకొద్దు, ఎండిపోయే జీవితం మనకొద్దు. అయితే మనందరం ఫలించే జీవితం మనకు కావాలంటే మనం ఎలా ఉండాలో తెలుసా? నీటి కాలువల యోరన నాటబడిన చెట్టుగా ఉండాలి. అంటే నీటి కాలువల పక్కన ఉన్న చెట్టులాగా ఉండాలి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే వాడు ఎలా ఉంటాడంటే నిరంతరం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, చదువుతూ, శ్రద్ధగా వింటూ దేవుని వాక్యాన్ని గైకొంటాడు. హల్లెలూయా. ఈరోజు ఆశ ఉందా నీకు? ఆశ ఉందా? ఆకు వాడకుండా, మోడు బారిపోకుండా, ఎండిపోకుండా నేను ఫలించే జీవితం జీవించాలి అని ఎంతమందికి అయితే ఆశ ఉందో వాళ్ళందరూ ఏం చేయాలో తెలుసా? నంబర్ 1, ప్రాముఖ్యంగా ఫస్ట్ దేవుని వాక్యాన్ని బాగా చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. పగలు రాత్రి. ఎప్పుడైనా రాత్రులు చదివిన అనుభవాలు ఉన్నాయా? ఎప్పుడైనా రాత్రులు చదివిన అనుభవాలు ఉన్నాయా? పగలు రాత్రి, దీవారాత్రం పగలు రాత్రి దేవుని వాక్యాన్ని ధ్యానించిన అనుభవాలు ఉన్నాయా? చదవడం వేరు, ధ్యానించడం వేరు. ఇంకా మరొక స్టెప్, ఒకవేళ మందిరానికి వచ్చి దేవుని వాక్యాన్ని వినే వాళ్ళమైతే ఎలా వినాలంట? శ్రద్ధగా వినాలి. అప్పుడే మనం ఫలించే వారిగా ఉంటాం. చూడండి ఎన్ని మెట్లు ఉన్నాయో. చదవాలి, ధ్యానించాలి, శ్రద్ధగా వినాలి. అంతటితో ఆగిపోకూడదు, కానీ వాక్యానుసారంగా మనం బ్రతకాలి, వాక్యాన్ని గైకొనాలి. అప్పుడే మనం ఫలించే వారిగా తయారవుతాం. హల్లెలూయా. వీటన్నిటిలో చక్కగా ఉన్నామా? చదివే విషయంలో మనకి ఎన్ని మార్కులు వేసుకోవచ్చు? దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో మనకి ఎన్ని మార్కులు వేసుకోవచ్చు? దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినే విషయంలో ఎన్ని మార్కులు వేసుకోవచ్చు? దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినే అనే మాటకి నేను ఇంకొక మాట జోడించి చెప్తా. ఏంటి అని అంటే, ఆ శ్రద్ధగా వినడం కంటే కూడా ఆకలితో వినాలి. ఎలా వినాలి? ఆకలితో ఉంటే 3 పళ్ళాలు తింటాం. ఆకలికి రుచి తెలీదు, నిద్రకి సుఖం తెలియదు. ఎంత నిద్రపోయినా దానికి ఇంక సుఖం అనిపించదు. నిద్రపోవాలి నిద్రపోవాలని అనిపిస్తుంది. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా కంటే కూడా ఆకలితో వినాలి. ఆకలితో గనక వింటే అది ఎంత చక్కగా లోపలికి వెళ్తుంది చెప్పండి.
ఆకలితో ఉన్నవాడు దేని మీదైనా శ్రద్ధ పెడతాడా? ఇక తినే ముందు ఆవురు ఆవురు మనం తినే పనిలోనే ఉంటాడు. నేను కూడా అండి ఒకసారి ఆకలితో వాక్యం విన్న సందర్భం నా జీవితంలో ఒకటి ఉంది. నేను ప్రతిసారి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటా. వాక్యం శ్రద్ధగా వినాలనే ఆశ, చెప్పే ప్రతి మాట ఆలోచిస్తూ దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడా అని శ్రద్ధగా వింటూ ఉంటాను నేను. హల్లెలూయా. నా జీవితంలో ఒకసారి ఆకలితో వాక్యం విన్న సందర్భం ఒకటి గుర్తు చేస్తాను, వినండి. నాకు అపెండిసైటిస్ ఆపరేషన్ ఒకటి చేశారు. 24 గంటల కడుపులు నొప్పి వచ్చినప్పుడు అపెండిసైటిస్ ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత దాదాపు ఒక 20 రోజులు నేను హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. హాస్పిటల్లో ఉండడం వల్ల, ఇక బెడ్ రెస్ట్లో ఉండడం వల్ల ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక 10 రోజులు, సుమారుగా నెల రోజులు నేను బెడ్ రెస్ట్ మీద ఉండాల్సి వచ్చింది. ఈ రోజుల్లో అంటే చక్కగా అన్ని లాప్రోస్కోపీ ఆపరేషన్స్ వచ్చేసినాయి. చేసిన 2-3 గంటల కల్లా చక్కగా నడుస్తున్నారు. కానీ అప్పుడు నాకు చేసింది కుట్లేసిన ఆపరేషన్. దాదాపు నెల రోజులు ఇంట్లో పడి ఉన్నాను. ఒక 20 రోజులు హాస్పిటల్లో, ఒక 10 రోజులు ఇంట్లో. మందిరానికి వెళ్ళి నెల రోజులు అయింది. ఆదివారం చర్చికి వెళ్ళి వాక్యం విని నెల రోజులు అయింది. ఇదేమో బాప్తీసం తీసుకున్న వెంటనే జరిగిన సందర్భం. ఆకలితో తహతహలాడుతున్న దేవుని వాక్యం వినాలని. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యింది సోమ మంగళవారం అనుకుంటా, సరిగా గుర్తులేదు, బట్ ఆదివారం అయితే దాటింది. మళ్ళీ వచ్చే ఆదివారం దాకా ఆగే ఓపిక నాకు లేదు. నేను వాక్యం వినాలి, నాకు ఆకలేస్తుంది, నా ఆత్మీయ జీవితానికి చాలా ప్రాముఖ్యం అని నేను ప్రార్థన చేసుకుంటుంటే, అదే సమయంలో మా ప్రాంతంలో పెదనందిపాడు అనే ప్రాంతంలో దీవెనయ్య గారు మీటింగ్స్ పెడుతున్నాడు. దీవెనయ్య గారి మీటింగ్స్ జరుగుతున్నాయి. చలికాలం, ఒక పక్క పచ్చిగుడ్డలతో ఉన్నాను, భయంకరమైనటువంటి నొప్పులు పుడుతున్నాయి, ఆ చలికి తట్టుకోలేకపోతున్నాను, బాగా ఇబ్బందిగా ఉంది. ఆ టైంలో కనీసం ఇంట్లో బండి లేదు. ఆ తర్వాత తీసుకెళ్ళడానికి ఆ టైంలో నైట్ చూస్తే 9, 10:30. ఇక్కడ మనకి కార్యక్రమాలన్నీ 9ంటికి అయిపోతున్నాయి. అక్కడ మాకు వాక్యం ప్రారంభమయ్యేదే 11ంటికి మాకెళ్ళి. నాకు తెలిసి దాదాపు అన్ని చోట్ల అంతే ఉన్నాయి పరిస్థితి. 9, 9:30కి అప్పటికే పరిస్థితులు టైం అయిపోయిందని 4-5 సార్లు చూసుకుంటూ ఉంటాం. విషయం చెప్తున్నాను, 9, 9:05 నిమిషాల కల్లా మనకి కార్యక్రమాలన్నీ అయిపోతున్నాయి, ఎంత పెద్ద ఇంటర్నేషనల్ స్పీకర్ వచ్చినా సరే. ఒకసారి మన చర్చికి పాకలపాటి జాన్ విస్లీ అన్నగారు వచ్చారు.
అన్నా నీ సంగతి నాకు తెలుసు, ఆయన ప్రసంగం మొదలు పెడితే మినిమం 3 గంటలు. ఎన్ని గంటలు? 3 గంటల సేపు ఇసుకు రానియకుండా, నిద్ర రానియకుండా నవ్వి చెట్టగొట్ట చెప్తాడు. గంట సేపు అన్న లేక తమ్ముడు నా జీవితంలో ఫస్ట్ టైం అన్నాడు. హల్లెలూయా. ఆకలితో ఉన్నాను వాక్యం వినాలని, కానీ నాకున్న ఆకలిని బట్టి, నాకున్నటువంటి ఆసక్తిని బట్టి ప్రార్థన చేసుకున్నప్పుడు ఒక అన్నను అడిగితే ఆ అన్న వచ్చి నన్ను మీటింగ్కి తీసుకెళ్ళాడు. సుమారు 5-6 కిలోమీటర్లు ప్రయాణించాలి. మీటింగ్కి తీసుకెళ్ళాడు. ఎట్లా కూర్చున్నానంటే బండి మీద కాలెత్తి మగోళ్ళు కూర్చున్నట్టు కూర్చునే ఓపిక కూడా నాకు లేదు, లేడీస్ కూర్చున్నట్టు కూర్చున్నాను నేను. ఎందుకంటే కాలెత్తలేను, రైట్ సైడ్ కుడివైపున లేడీస్ కూర్చున్నట్టు కూర్చొని ఆ బాధతో, ప్రభా ఎన్ని రోజులైందో ప్రభా నీ వాక్యం విని, ఎన్ని రోజులైందో ప్రభా నీ మాటిని, నన్ను బలపరచు ప్రభా, మీటింగ్కి వెళ్తున్నాను, నాతో మాట్లాడు ప్రభా అని చెప్పినప్పుడు నేను ప్రార్థన చేసుకుంటే బండి మీద వెళ్ళాను. బండి దిగిన తర్వాత కుర్చీలో కూర్చున్నాను. కుర్చీలో కూర్చొని జస్ట్ అట్లా ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసుకున్నాను. కళ్ళు తెరిచి అట్లా చూశాను. అక్కడ బ్యానర్ మీద వాక్యం చదవగానే 1000 ఏనుగుల బలం వచ్చేసింది నాకు. హల్లెలూయా. ఎందుకు వచ్చింది అడగరే? ఎందుకంటే ఆ బ్యానర్ మీద రాయబడినటువంటి మాట ఏంటంటే, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను. హల్లెలూయా. అప్పుడు అనిపించింది, ప్రభువా నేను కుట్టులతో వచ్చిన సంగతి నీకు తెలుసా, గాయాలతో వచ్చిన సంగతి నీకు తెలుసా, ఆకలితో వచ్చిన సంగతి నీకు తెలుసా అని చెప్పి, ప్రభువా నువ్వు నన్ను చూస్తున్న దేవుడవు, నా పరిస్థితిని గమనిస్తున్న దేవుడవు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా అని స్తుతించాను. సుమారు మధ్యరాత్రి 1:30 దాకా ప్రసంగం చేశారు అయ్యగారు. సంతోషంగా వాక్యం విని మధ్యరాత్రి 2ంటికి ఇంటికి వచ్చాను. హల్లెలూయా. ఆకలితో ఉంటే, ఆసక్తితో ఉంటే సమయం మనకు తెలియదు, అక్కడ ఏమి గోల్ చేస్తున్నారో మనకు తెలియదు. చక్కగా దేవుని వాక్యాన్ని వినగలం. కనుక మోడు బారిన అనుభవాల్లో నుంచి, ఎండిపోయినటువంటి అనుభవాల నుంచి, అరణ్యము లాంటి అనుభవంలో నుంచి ఫలించే స్థితికి మనం రావాలంటే కారణం ఏంటి? ఆయన వాక్కే. ఇప్పుడు ఆయన వాక్కు వచ్చి మనల్ని బాగు చేసి ఫలించే వారిగా మనల్ని చేయాలంటే దేవుని వాక్యాన్ని చదవాలి, శ్రద్ధగా వినాలి, ధ్యానించాలి, వాక్య ప్రకారం మనం జీవించాలి. హల్లెలూయా.